Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం ఏంటంటే, ప్రార్థన ఏ ఏ సమయాల్లో ప్రార్థన చేయాలి అంటే, ఈరోజు నేను ఈ ఐదు సమయాలు చెప్తాను. ఈ ఐదు సమయాల్లో చేసేటువంటి ప్రార్థన అద్భుతమైన ఫలితాలు మనకు తెచ్చిపెడుతుంది. కాబట్టి దేవుడు మత్తయి సువార్త ఆరు ఐదులో మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు అని చెప్పి సెలవిస్తున్నాడు. వేషధారుల వలె కాకుండా దేవుడు నియమించిన నియమాల ప్రకారం ఆ సమయాల్లో ప్రార్థన చేసి ఫలితాలు మనం అనుభవిందాం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు నేను మీకు ఐదు సమయాలు చెప్తాను, ఐదు టైమింగ్స్. ఈ ఐదు సమయాల్లో చేసే ప్రార్థన అద్భుతమైన ఫలితాలు మీకు తెచ్చిపెడుతుంది. ఓకే, రాసుకోండి. నెంబర్ వన్, ఎప్పుడు ఉంటుంది మనకు ప్రార్థన? లేచిన వెంటనే. ఎప్పుడు లేవాలి అంటే వేకుజామునే లేవాలి. అంటే ప్రాతకాలపు ప్రార్థన నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటగా మనం చేయవలసింది ప్రార్థన ఎప్పుడంటే సూర్యోదయానికి ముందే, చీకటితో ఉండగానే, వేకుజామునే. అంటే వేకుజామని దేన్ని అంటారంటే మనకి ఉదయకాల సమయంలో మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఉన్నటువంటి సమయాన్ని వేకుజాము, ప్రాతకాలము, ఉదయకాలము, తెల్లవారుజాము, నాలుగవ జాము, ఇలాగ అనేక రకాల పేర్లతో పిలువబడుచున్నటువంటి సమయం మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో. ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా చేయవలసినటువంటి ప్రార్థనా సమయం ఉదయకాల సమయం, ప్రాతకాల సమయం. మీరు ఏదైనా ఫెయిల్ అవ్వచ్చేమో కానీ ఈ ప్రార్థన ఎటువంటి పరిస్థితుల్లో ఫెయిల్ అవ్వకూడదు. ఈ ప్రార్థన ఎటువంటి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. ఈ యొక్క ప్రార్థన ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ కాకూడదని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి వేకుజామున లేచి ప్రార్థన చేయుట చాలా ఉత్తమమైనటువంటిది. వేకువనే నిన్ను వెతకుతానని చెప్పి దావీదు అంటున్నాడు అరవై మూడు అరవై మూడో కీర్తన ఒకటో వచనంలో. అలాగే మన యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ పెద్ద మాదిరి. ఆయన పెందల కాడనే లేచి ఇంకాను చాలా చీకటి ఉండగానే, గమనించాలి, వెలుగు వస్తున్నప్పుడు కాదు, చాలా చీకటి ఉన్నప్పుడే బయలుదేరి, అంటే బయటకు వచ్చి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థించేవాడంట. మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదులో.
సో యేసుప్రభు వారు కూడా ఈ యొక్క సమయాన్ని ఖచ్చితంగా పాటించారు. కాబట్టి ఈ ఎర్లీ మార్నింగ్ చీకటితోటే ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం ఉపవాసం ఉంటాం, అన్నీ చేస్తాం, కానీ ఈ ఎర్లీ మార్నింగ్ లేవటం అనేటువంటిది జయించలేం మనమంతా కూడా. ఎటువంటి గడ్డు సమస్యగానే సరే నీకు పరిష్కారం దొరికేటువంటి సమయం, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అద్భుతాలన్నీ జరిగినటువంటి సమయం వేకుజాము సమయం, యెరికో గోడలు కూలినటువంటి సమయం ఎర్లీ మార్నింగ్, ఎర్ర సముద్రం పాయలైనటువంటి సమయం ఎర్లీ మార్నింగ్, అలాగే మోసేకు దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చినటువంటి సమయం ఎర్లీ మార్నింగ్, యోర్దాన్ నది పాయలైనటువంటి సమయం ఎర్లీ మార్నింగ్, ఉదయకాల సమయం, వేకుజాము సమయం, నాలుగో జాము. అలాగే మరి ఐగుప్తు సైన్యాన్ని అంతటిని కూడా సముద్రంలో జల సమాధి చేసినటువంటి సమయం ఎర్లీ మార్నింగ్, ఉదయకాల సమయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యానికి వెళ్ళి ప్రార్థించిన సమయం ఉదయకాల సమయం, చీకటితోటి. ఇవన్నీ కూడా బైబిల్లో నీ జీవితంలో జరగటానికి, పొందుకోవటానికి లిఖించబడ్డాయన్నమాట. మొదటి కొరింథీ పది పదకొండులో ఏముంటుందంటే, ఇవన్నీ వారికి యుగాంతమ వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటానికే బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయని చాలా స్పష్టంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఇంతవరకు మరి ఎంత ప్రార్థన చేసినా కూడా ఏది పొందుకోలేకపోయారా? అయితే మీ సమయాన్ని పాటించండి, మీ సమయాన్ని మార్చుకుని చూడండి. ఉదయకాల సమయం ప్రార్థన చేసి చూడండి. ప్రతిరోజు మేము ఉదయకాలం మూడున్నర నుంచి ఐదు గంటల వరకు లైవ్ ఇస్తూ ఉన్నాం. చక్కటి సమయం అది. ఆ సమయంలో మీరు ఏకీభవించి తర్వాత మీరు చేసుకోవాలన్నా కూడా టైం కూడా ఉంటుంది, ఇంకా వన్ అవర్ ఉంటుంది. ఒకవేళ మూడు గంటలకు లేస్తే హాఫ్ అన్ అవర్ ముందు ఉంటుంది. కాబట్టి చక్కటి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే మూడు గంటల సమయంలో మేము కేవలం గంట గంట ఇరవై నిమిషాలు మాత్రమే లైవ్ కార్యక్రమాన్ని ఇస్తున్నాం. మిగిలిన సమయాన్ని మీరు పర్సనల్గా దేవుని సన్నిధిలో గడుపుకోవచ్చు, దేవుని వాక్యాన్ని చదువుకోవచ్చు. అందుకనే ఈ గంటన్నర సమయంలో మేము అక్కడ స్తుతి, ఒప్పుకోలు, అలాగే రోజుకొక సామెతల గ్రంథం ఒక ఒక అధ్యాయం ఏ డేటుగా డేటు తగ్గట్టు, అలాగే చిన్న వాక్యము, తర్వాత శక్తివంతమైన ప్రార్థన అన్నీ కూడా ఒక one one and half hour లోపులోనే ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి ప్రతిరోజుని ఎలా ప్రారంభించాలో, ఆ డేలో ఏమేమి చేయాలో అన్నీ కూడా చాలా తొందరగా చక్కగా మేము డిజైన్ చేసి ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఎవరైతే ఇవన్నీ ఫాలో అవుతున్నారో మరి వాళ్ళ జీవితంలో మైటీ మిరకల్స్, మునుపెన్నడూ జరగని కార్యాలు, చిన్నపిల్లలు సంవత్సరాలు సంవత్సరాలుగా మాట్లాడనటువంటి వారు మాట్లాడటం, నడవటం, మరి మైటీ మిరకల్స్ జరుగుతున్నాయి. ఇది ఎవరో ప్రార్థన చేయటం వల్లనో లేకపోతే ఏదో చేయటం వల్ల కాదు, కానీ దేవుని సన్నిధిలో గడపటం వల్ల వాటంతటా అవి అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. వారంతట వారే అద్భుతాలు పొందుకుంటున్నారు. వారు అద్భుతాలు పొందుకున్నాక దేవునికి సాక్షిగా నిలబడుతూ ఉన్నారు. హల్లెలూయా. చాలా సంతోషించదగ్గ విషయం ఇదంతా కూడాను. మరి అందరూ కూడా ఈ విధంగా వారి యొక్క అద్భుతాన్ని వారే స్వతంత్రించుకోవాలి. వారి జీవితంలో జరుగుతున్నటువంటి కార్యాలను వారే స్వతంత్రించుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, నీ జీవితంలో దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కాబట్టి మొట్టమొదట లేచిన వెంటనే ఉదయం మూడు నుంచి ఆరు మధ్యలో చేసే ప్రార్థనే ప్రాతకాల ప్రార్థన, వేకువజాము ప్రార్థన, యేసుప్రభువారు కూడా చేసిన ప్రార్థన. నెంబర్ టూ, మార్నింగ్ అయిపోయింది. మరి ఉదయకాలం తర్వాత ఏంటి? మధ్యాహ్నకాల సమయం. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రార్థన అంటే ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అని మీరు చూసినట్లయితే ఇక్కడ అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఒకటో వచనంలో పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది కూడా చాలామందికి చేసుకునే అలవాటు ఉంటుందో ఉండదో, అవకాశం ఉంటుందో ఉండదో అని చెప్పి మేమే ప్రతిరోజు కూడా మధ్యాహ్నకాల సమయంలో మూడు గంటలకు ప్రార్థనాకాల సమయం అని చెప్పి ఈ ప్రతిరోజు మూడు గంటలకి ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చి ఉన్నాం. మరి అనేక వందల వేల మంది కూడా ఈ యొక్క మధ్యాహ్నకాల ప్రాతః మధ్యాహ్నకాల సమయంలో పాలు పంచుకుంటున్నారు. ఉదయం పాలు పంచుకుంటున్నారు, మధ్యాహ్నం పాలు పంచుకుంటున్నారు. హల్లెలూయా, చాలా సంతోషం. నిజంగా ఇది మీరు ఇక్కడ ఈ సమయంలో ఎందుకున్నారు అని అడిగితే ప్రార్థనా సమయం. మధ్యాహ్నం మూడు గంటలకు, పగలు మూడు గంటలకు ప్రార్థనాకాల సమయము. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. పగలు మూడు గంటలకు ప్రార్థనాకాల సమయము. హల్లెలూయా. కాబట్టి మధ్యాహ్న సమయంలో అనేకులు పడుకుంటారు, విశ్రాంతిని కోరుకుంటారు. అయితే మన ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని నూతనపరచుకొనటానికి మధ్యాహ్న ప్రార్థన అవసరం. పేతురు పగలు పన్నెండు గంటలకు ప్రార్థన చేయటానికి మిద్ది మీదకి ఎక్కాడు ఆయన అని చెప్పి బైబిల్ మనకు సెలవిస్తుంది. అపోస్తుల కార్యం పది తొమ్మిదిలో మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించి, అలా పట్టణానికి సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకి ఎక్కెను. వింటున్నారా? అపోస్తుల కార్యం పది తొమ్మిది. దానియేలు దినానికి ముమ్మారు ప్రార్థన చేసేవాడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం. ఈ యొక్క ప్రార్థనలను మనం దానియేలు గ్రంథం ఆరు పదిలో మనం చూడొచ్చు. అంతేకాకుండా పగల మూడు గంటలకు ప్రార్థనాకాల సమయంలో పేతురు, యోహాన్లు దేవాలయానికి ఎక్కి వెళ్ళారు. కాబట్టి ఈ మధ్యాహ్నపు సమయాన్ని ప్రార్థనలో గడపడం ఎంతో అవసరం. రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం బైబిల్లో నుంచి చూసాం. యాజ్ it ఈస్గా వాటిని కూడా మనం పాటిస్తూ ఉన్నాం, అమలు చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈ లైవ్లో ఉన్న మీరంతా కూడా ధన్యులని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు నచ్చిన సమయాన్ని ఇక్కడ నేను పెట్టలేదు, కానీ బైబిల్ ప్రకారం ఉదయకాల సమయం అనగా త్రీ టు సిక్స్ మధ్యలోనే మీ ప్రార్థన, దేవునితో సహవాసం అయిపోవాలి. అది ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క లైవ్ కనెక్ట్ అయ్యారో వారు చేస్తూ ఉన్నారు. అలాగే రెండవదిగా మరి మధ్యాహ్న కాల సమయం అనగా మధ్యాహ్నం మూడు గంటల సమయంలో దేవునితో గడపాలి. ఇది కూడా ఖచ్చితంగా చేస్తున్నారు. నెక్స్ట్ మూడవదిగా సాయంకాలపు ప్రార్థన, ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్నకాల ప్రార్థన, సాయంకాల ప్రార్థన రాసుకోండి. మూడోది సాయంకాల సమయం దేవునితో సహవాసం చేసే సమయం. ఏదేను తోటలో చల్లపూట వేళ దేవుడు ఆదాము అవ్వలను దర్శించాడు, ఆదికాండం మూడు ఎనిమిదిలో. ఇస్సాకు సాయంకాల సమయంలో పొలంలోనికి ధ్యానించి వెళ్ళాడు, ఆదికాండం ఇరవై నాలుగు అరవై మూడులో. యేసుప్రభువారు సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ప్రార్థించాడు. ఆయన జన సమూహాలను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉన్నాడు, మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై మూడు. అంటే సాయంకాలం ఇంచుమించు ఆరు ఏడు టైంకి ప్రార్థన, ఆరు గంటల గల ప్రార్థన ముగించి పడిపోతే వాళ్ళందరిని పంపేసిన తర్వాత దేవుడు సాయంకాల సమయంలో ప్రార్థనలో గడిపాడంట. సో ఇవి క్రైస్తవునికి మరి చాలా ప్రాముఖ్యమైనటువంటివి ఇవి అని మీరు గమనించారని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయంగా మీరు గమనించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. నాలుగవదిగా రాత్రి జాములయందు ప్రార్థనలో గడపడం. రాత్రి జాము కాబట్టి ఇక్కడ ఎటువంటి అంతరాయము ఆటంకము లేకుండా అందరూ కూడా నిద్రిస్తున్నటువంటి సమయంలో ఒంటరిగా దేవునితో మాట్లాడుకొనుట రాత్రి సమయం మరి మెరుగైనటువంటిది. దావీదు రాత్రివేళ యందు కన్నీటితో దేవునికి ప్రార్థించాడు, కీర్తన ఆరు ఆరులో. యేసుక్రీస్తు ప్రభు రాత్రంతా కూడా ప్రార్థనలో గడిపినటువంటి దినాలు ఎన్నో ఉన్నాయి. అందుకే కనీసం నెలకొకసారన్నా రాత్రంతా కూడా దేవునితో గడపడం అలవాటు చేసుకోవాలి. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని యందు ప్రార్థించటం రాత్రంతా గడిపాడంట దేవుడు. లూకా ఆరు పన్నెండులో ఉంది. హల్లెలూయా. రాత్రంతా గడిపాడంట దేవుడు. ఈ నాలుగు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే రేయి మొదటి జాము ప్రార్థన అంటే నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. విలాపవాక్యం రెండు పంతొమ్మిది. ఇక్కడ జాములు అంటే ఏంటంటే సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒకటో జాము. ఇది మనుషులు మాత్రమే తిరుగుతూ ఉంటుంటారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు దొంగలు తిరిగేటువంటి సమయం, ఇది రెండవ జాము. మూడో జాము అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మరి ఉదయం మూడు గంటల వరకు ఇది దయ్యాలు తిరుగుతాయని చెప్తుంటుంటారు. లేకపోతే ఇంకా అలా అంధకార సంబంధమైనటువంటి సంచారం చేసేటువంటి సమయం అంటుంటారు. అలాగే ఉదయం మూడు గంటల నుంచి తెల్లవారుజాము వరకు అంటే ఆరు గంటల వరకు ఇది దేవదూతలు తిరిగేటువంటి సమయము అని చెప్పి చాలామంది గొప్పవారు చెప్తూ ఉంటుంటారు. సో ఈ సమయాల్లో మనం ఖచ్చితంగా ప్రార్థన చేసినట్లయితే రేయి మొదటి జాములో ప్రార్థించాలి, వేకువ జాములో ప్రార్థించాలి, రాత్రి జాములో ప్రార్థించాలి, ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ప్రార్థించాలి. ఈ విధంగా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి ఐదు కాలాలు మనం చూసాం. చివరిగా మనం ఈ యొక్క దురాత్మల సమూహాలు, చీకటి శక్తులు పనిచేసేటువంటి సమయంలో అనగా రేయి మొదటి జామును లేచి ప్రార్థించడం వలన గొప్ప కాపుదలను మనం విడుదలను కలిగి ఉండగలుగుతాం. చివరిగా మరి సరే పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం, మిడ్ నైట్ ఇలాగ చెప్పారు. మరి ఇంకొక అస అద్భుతమైనటువంటి సమయం ఉంది ఏంటంటే అది ఎడతెగక ప్రార్థన చేయాలంటండి. హల్లెలూయా! ఎడతెగక ప్రార్థన చేయాలి అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలన్నమాట. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చూసినట్లయితే ఎడతెగక ప్రార్థన చేయడని చెప్పి బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ఉపవాస ప్రార్థన సమయంలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థన మనస్సు కలిగి ఎప్పుడైనా సరే ఏ సమయంలోనైనా సరే ప్రార్థన చేయుట, ఎల్లప్పుడూ మెలకుగా ఉండి ప్రార్థన చేయుట, అత్యవసర పరిస్థితుల్లో అర్ధరాత్రి అయినా రేయి మొదటి జామైనా ప్రార్థించటము మనం నేర్చుకోవాలి. మన ప్రార్థన ఆలకించడానికి, మనల్ని విడిపించడానికి మన ప్రభు ఎప్పుడూ సిద్ధమే. కాబట్టి మనం ఎల్లవేళలా కూడా ఆయనకు ప్రార్థించవచ్చు. ఎందుకంటే ఇజ్రాయేలీల దేవుడు కునుకడు, నిద్రపోడు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి నాలుగులో మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ సమయం అందు ప్రార్థించాలి, ఎప్పుడు ప్రార్థించాలి అని మీరు అడిగినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేయాలంట. హల్లెలూయా! ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థించాలి. ఇప్పుడు అప్పుడు కాదు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నా సరే ఎల్లప్పుడూ కూడా ప్రార్థించాలి. What a wonderful message అండి. దయచేసి మీరు గమనించి మరి యొక్క ఈ ఆరు సమయాలలో ప్రార్థించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఆరు సమయాలను మీరు గమనించి ఎడతెగక అంటే ఎప్పుడంటే ఎప్పుడు ప్రార్థన చేస్తూనే దేవుని సన్నిధిలో నీవు మహిమపరుస్తూనే స్తుతిస్తూనే నీ నోట ఆయన మాట పలుకుతూనే ఉండాలి. ప్రభు సన్నిధిలో నీవు నిన్ను నీవు సబ్మిషన్ సబ్మిట్ చేసుకుని ముందుకెళ్తూ ఉండాలి. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ కూడా మరి గొప్ప అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రోజున మీరు ఎటువంటి పరిస్థితులు గుండా, ఎటువంటి బంధకాల గుండా వెళ్తున్నప్పటికీ, ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ ఇలాగ దేవుని సన్నిధిలో మరి ఎర్లీ మార్నింగ్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, మరి రాత్రి సమయంలో, అలాగే మరి వేకుజాము సమయంలో, అలాగే చక్కగా మరి ఎడతెగకుండా ఎప్పుడు కూడా ప్రార్థించేటువంటి అనుభవాలను మీరు కలిగి ఉన్నట్లయితే చాలా గొప్ప గొప్ప ఫలితాలు మీరు చూడగలుగుతారు. అనేక మందికి మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు. మీరే ఆశీర్వాదం అయిపోతారు. ఆశీర్వాద కొరకు ఎదురు చూడటం కాదు, మీరే ఆశీర్వాదకరంగా మార్చబడిపోతారు. నమ్ముచున్నారా? నమ్మని వారందరూ కూడా ఈ యొక్క మరి సమయాల్లో ప్రార్థించి ప్రభు సన్నిధిని అనుభవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మారిపోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.